హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఈరోజు నేను ఉండ్రాల నూడిల్స్ చేస్తున్నానండి. దీనికి కావాల్సింది ఒక చిన్న కాఫీ గ్లాస్తో నేను పిండి కలుపుకున్నాను. అందులోనే ఒక స్పూను మైదా పిండి కలిపేసి అందులో నీళ్ళలో కలిపేసి కొద్దిగా చిన్న గ్లాసు నీళ్ళు వేసుకొని అందులో కొద్దిగా బెల్లం, చిన్న ఉప్పు, నూనె వేసుకొని మరగబెట్టేసుకొని అందులో ఈ పిండి కలిపేసి వేసాను. ఇలా ఉడకబెట్టేసాను. అవి చిన్న చిన్న ఉండల్లా చేసాను. మనం వేరేగా గిన్నెతో మరగబెట్టేసుకొని నీళ్ళు అందులో మనం నూడిల్స్ అదే మ్యాగీ ఉంటుంది కదండి, అది వేసుకొని ఉడకనివ్వాలి. ఒక నిమిషం 2 నిమిషాలు కదా, 2 మినిట్స్ నూడిల్స్ బాగుంటాయండి మ్యాగీకి. ఈ ఒక 2 నిమిషాల నుంచి వేడి నీళ్ళు ఎలా తీస్తే ఆపివచ్చు. తీసి పక్కన పెట్టుకోండి. చూసారా, ఇలాగ ఆపేసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని మనం ఒక పెనం పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకొని అందులో జీలకర్ర, వెల్లుల్లిపాయ ముక్కలు అండి, చిన్న వెల్లుల్లిపాయ ముక్కలు చిన్న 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 ముక్కలు కోసుకొని వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ, కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని అందులో నీరుల్లిపాయ ముక్కలు, అదే ఎర్రగడ్డలు అంటారు కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇలాగా ఒకసారి వేయించుకొని మీరు అందులోనే చిల్లీస్ ఫ్లాక్స్ ఉన్నాయి కదా, చిల్లీ అదే మిరపగింజలు, ఎర్ర మిరపగింజలు ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోండి. ఇలాగా వేయించుకొని ఒకసారి వేగాలండి. ఎందుకంటే మిరపగింజలు వేగితేనే టేస్ట్ పళ్ళలో నవలడానికి బాగుంటుంది. వేగాలి ఎప్పుడైనా మిరపగింజలు వేసుకున్నప్పుడు. అందులో మనం ఈ ఉండలా చేసుకున్నవి, ఆ పిండి ఉండలు చేసాం కదండి, ఆవిరి పిండి ఉండలు, అది కూడా ఇందులో ఉండలా చేసుకొని ఉండ్రాళ్ళలా చేసుకొని ఇందులో వేసుకొని వేయించేసుకోవాలి. ఒకసారి పెనంలో వేసుకొని వేయించుకోండి. ఇలాగా చూసారా, ఇలా వేయించుకొని బాగా, అంటే మనం స్పూన్ పెట్టకుండా అలాగంటేనే బాగా వేగుతాయండి. అవి చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీరు తీసుకొని మళ్ళీ అదే పెనంలోని ఈ నూడిల్స్ అవి అలా వాటర్ లేకుండా నూడిల్స్ అలా తీసుకొని వేసుకోండి. వేసుకొని ఈ ఉండలు కూడా అందులో వేసుకొని ఉప్పు అన్నీ అలా వేసుకొని వెంటనే కలపకండి. మీరు కలపకుండా మీరు అలాగ ఒకసారి దాంట్లో ఉప్పు, అంటే మీకు టేస్ట్కి తగ్గ ఉప్పు, దాని soya sauce, chilli sauce, టమాటా అదే red sauce, red chilli sauce వేసుకుని కింద మీద బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలుపుకొని ఒకసారి వేగనివ్వండి.
అది మాకు ప్లేట్లో సర్వ్ చేసుకుని దాని మీద ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తింటే, ఉల్లిపాయ ముక్కలు నిమ్మరసం వేసుకోవాలండి మీదన, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఉండ్రాల నూడిల్స్ రెడీ అయిపోయాయి. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.